Hi viewers, నా పేరు doctor Kranthi Kumar Reddy, consultant andrologist, Jai andrology and men's health. నేను మగవాళ్ళలో సెక్షువల్గా అంగస్తంభన, శీఘ్రస్ఖలనం లాంటి సెక్షువల్ సమస్యలు లేదా ఇతర ఏ రకమైన సెక్షువల్ సమస్యలున్నా నేను దానికి treatment చేస్తాను. మాకు విజయవాడ, వైజాగ్, రాజమండ్రి మరియు నెల్లూరులో బ్రాంచెస్ ఉన్నాయి. అండ్ కర్నూలులో కూడా స్టార్ట్ చేయడం జరిగింది. సో ఎవరైనా సరే సెక్షువల్గా ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నా, అంగస్తంభన, శీఘ్రస్ఖలనం లాంటి సెక్షువల్ సమస్యలు ఏదైనా సరే ఎదుర్కొంటుంటే ఒకసారి వచ్చి డైరెక్ట్గా కన్సల్ట్ అవ్వండి. వైజాగ్లో కానీ, విజయవాడలో కానీ, రాజమండ్రిలో, నెల్లూరు లేదా కర్నూలులో డెఫినెట్గా మీ సెక్షువల్ ప్రాబ్లమ్స్ ఏదైనా సరే దానికి హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ చెప్పడం అనేది జరుగుతుంది. ముందుగా ఈ వీడియోలో నేను చెబుదాం అనుకున్న టాపిక్, చాలామంది మగవాళ్ళు చెప్పే ఒక కంప్లైంట్ ఏమిటి అని అంటే, మా అంగం సైజు అంటే పెన్నిస్ సైజ్ తగ్గిపోతుందండి. ఇంతకుముందు పెన్నిస్ సైజ్ పెద్దగా ఉండేది, ఈ మధ్యన పెన్నిస్ సైజు నార్మల్గా ఉన్న పెన్నిస్ సైజు కన్నా ఇంకా సైజు తగ్గిపోతుంది అని చాలామంది మగవాళ్ళు చెప్పే ఒక కామన్ కంప్లైంట్ అన్నమాట. అయితే ఈ పెన్నిస్ సైజు తగ్గటము అనేది జనరల్గా ఫిఫ్టీ ఇయర్స్ క్రాస్ అయిన తర్వాత ఎవరిలో అయితే షుగరు, బీపీ, స్మోకింగు, ఆల్కహాల్ లాంటి అలవాట్లు ఉంటాయో, లేకపోతే ఒబేసిటీ లాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయో, అంటే బాగా లావుగా ఉండటము, బరువు ఎక్కువైపోవటము, అటువంటి వాళ్ళలో కామన్గా ఉండే ప్రాబ్లం అన్నమాట. ఎందువల్ల ఈ పేషెంట్స్లో ఈ అంగం సైజు అంటే పెన్నిస్ సైజ్ చిన్నగా అయిపోతుంది, అండ్ ఈ పెన్నిస్ సైజ్ చిన్నగా అయిపోవటం వల్ల వాళ్ళకి వచ్చే ప్రాబ్లమ్స్ ఏమిటి, సెక్షువల్ ప్రాబ్లమ్స్ ఏమిటి అని అంటే, ముందుగా ఈ పెన్నిస్ సైజ్ చిన్నగా అయిపోవటానికి మెయిన్ రీజన్ను ఎప్పుడైనా సరే షుగరు, బీపీ, స్మోకింగ్, ఆల్కహాల్ లాంటి ప్రాబ్లమ్స్ అలవాట్లు ఏదైనా ఉన్నా స్లోగా ఈ పెన్నిస్ లోపల ఉన్న మజిల్ డ్యామేజ్ అయిపోతూ ఉంటుంది. షుగర్ వల్ల కానివ్వండి, బీపీ వల్ల కానివ్వండి, లేదా స్మోకింగ్, ఆల్కహాల్ లాంటి అలవాట్లు ఉన్నప్పుడు ఈ పెన్నిస్ లోపల ఉన్న మజిల్ స్లోగా దానికి వచ్చే బ్లడ్ సప్లై తగ్గిపోయింది. ఎప్పుడైతే పెన్నిస్కి బ్లడ్ సప్లై తగ్గిపోయిందో అక్కడున్న మజిల్లు ష్రింక్ అయిపోయింది అనమాట. సో దానివల్ల పెన్నిస్ సైజు స్లోగా చిన్నగా అయిపోతూ ఉంటుంది. అండ్ దాంతోపాటు ఎరెక్షన్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి. సో ఎప్పుడైనా సరే పెన్నిస్ సైజు ష్రింక్ అవుతుంది అని అంటేనే ఫస్ట్ దానికి ఇమీడియట్గా షుగరు, బీపీ కంట్రోల్లో పెట్టుకోవాలి. అండ్ దాంతోపాటు కంపల్సరీగా స్మోకింగ్, ఆల్కహాల్ లాంటి అలవాట్లు ఏదైనా ఉంటే ఇమీడియట్గా వాటిని ఆపేయాలి. పెన్నిస్ సైజు కనుక పూర్తిగా చిన్నగా అయిపోయిన తర్వాత మీరు సెక్షువల్గా ఎటువంటి మెడిసిన్స్ వాడినా కూడా ఈ అంగస్తంభన సమస్యకి వాటికి మనం treatment చేయలేము. అండ్ ఈ పెన్నిస్ సైజ్ చిన్నగా అయిపోతున్నప్పుడు ఉన్న బెస్ట్ అండ్ పర్మనెంట్ సొల్యూషన్ ఏమిటి అంగస్తంభన సమస్యకి అని అంటే, ఇమీడియట్గా పెనైల్ ఇంప్లాంట్ సర్జరీ చేయించుకోవటము.
పెన్నిస్ సైజు షుగరు బీపీ కంట్రోల్లో లేకుండా ఎరెక్షన్ ప్రాబ్లం బాగా ఎక్కువైపోయిన తర్వాత తగ్గిపోవటం, పెన్నిస్ సైజు తగ్గిపోవటం అనేది లాస్ట్గా జరిగే ప్రాసెస్ అనమాట. సో మీరు ఆ పెన్నిస్ సైజు పూర్తిగా తగ్గకముందే పెనైల్ ఇంప్లాంట్ సర్జరీ కనుక చేయించుకున్నారనుకోండి, ఎరెక్షన్స్ ప్రాబ్లం, ఎటువంటి ఎరెక్షన్ ప్రాబ్లమ్స్ ఉండవు, సెక్షువల్గా హ్యాపీగా లైఫ్ ఎంజాయ్ చేయొచ్చు. అండ్ దాంతోపాటు పెన్నిస్ సైజు కూడా మెయింటైన్ అయ్యిద్ది. మీరు సైజ్ అంతా తగ్గిపోయిన తర్వాత ఇంప్లాంట్ సర్జరీ చేయించుకున్న, నార్మల్గా మజిల్ డ్యామేజ్ అవ్వకముందు మీరు సర్జరీ చేయించుకుంటే ఈ సైజ్ వచ్చిందనుకోండి ఇంప్లాంట్ సర్జరీ తర్వాత, మీరు సైజ్ అంతా తగ్గిపోయిన తర్వాత మీరు సర్జరీ చేయించుకుంటే ఈ సైజే రావచ్చు. సో ఎవరైతే ఈ పెన్నిస్ సైజు తగ్గిపోతుంది ఏజ్తో పాటు అనుకుంటున్నారో, ఫస్ట్ షుగరు బీపీ ఎలా ఉన్నాయి అండ్ దాంతోపాటు స్మోకింగ్ ఆల్కహాల్ అలవాట్లు ఉంటే కంపల్సరీగా ఆపేసేయాలి. అసలు ఈ మజిల్ ఎంత డ్యామేజ్ అవుతుంది అనేది మనం సింపుల్ టెస్టులు చేయించుకుంటే అండ్ హార్మోన్ టెస్టులు చేస్తే దాంట్లో తెలిసిపోయిద్ది. సో ఎవరైతే సెక్షువల్గా ఈ అంగస్తంభన సమస్యతో బాధపడతా దాంతోపాటు అంగం చిన్నగా అయిపోతుంది అనుకుంటున్నారో, మీరు ఇమీడియట్గా ఒక ఆండ్రాలజిస్ట్ని కన్సల్ట్ అవ్వండి. పెన్నిస్ సైజు పెద్దగా ఉన్నప్పుడు ఇంప్లాంట్ సర్జరీ చేయించుకుంటేనే ఆ సర్జరీ చేయించుకున్న దానికి మీకు ఉపయోగం ఉంటుంది. సైజ్ అంతా చిన్నగా అయిపోయిన తర్వాత మీరు ఇంప్లాంట్ సర్జరీ చేయించుకున్నా కూడా ఉపయోగం ఉండదు. సో సెక్షువల్గా ఈ పెన్నిస్ సైజు గురించి ఏదైనా డౌట్స్ ఏదైనా ఉంటే మీకు దానికి కరెక్ట్గా రీజన్ తెలుసుకోవాలి, సొల్యూషన్ కావాలి అనుకుంటే ఒకసారి మాకు విజయవాడ, వైజాగ్, రాజమండ్రి మరియు నెల్లూరులో బ్రాంచెస్ ఉన్నాయి. ఒకసారి హాస్పిటల్ నెంబర్కి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని వచ్చి కన్సల్ట్ అవ్వండి. మీకున్న ప్రాబ్లమ్కి కరెక్ట్గా రీజన్ ఏంటి అనేది చెక్ చేసి హండ్రెడ్ పర్సెంట్ మీ ప్రాబ్లం నేను సొల్యూషన్ చెప్తాను. Thank you.